కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదానికి సంబంధించి అసలు కారణం ఏంటి అనేది ఒక్కొక్క అంశం బయటపడుతోంది. వాస్తవానికి బస్సు డ్రైవర్ నిర్లక్ష్యమనో, లేదంటే బస్సు ఫిట్నెస్ సరిగ్గా లేదనో, లేదంటే బస్సులో భారీగా సెల్ ఫోన్ల లోడ్ ఉంది వెనక, అవి ఒక్కసారిగా పేలిపోవడం వల్లనో, లేదు అంటే వెళుతున్న ఒక బైక్ని ఢీ కొట్టడం వల్ల ఆ బైకు బస్సు మధ్యలో ఇరుక్కుపోయి దాని నుంచి రాపిడికి గురయ్యి అక్కడ పెట్రోల్ ఫైర్ అయ్యి దానివల్ల బస్సు ప్రమాదం జరిగింది. ఇలాగ రకరకాల కారణాలు అయితే వెలుగులోకి వచ్చాయి. మరణించిన వారిని అయితే ఎవరు తిరిగి తీసుకురాలేరు, ఆ నష్టాన్ని ఎవరు భర్తీ చేయలేరు. ఇక గాయపడిన వాళ్ళు, వాళ్ళు ప్రాణాలతో ఉన్నవాళ్ళు, అలాగే బస్సు ఎక్కకుండా మిస్ అయిన వాళ్ళు, ఒక రకంగా వీళ్ళందరూ బతికి బట్టగట్టారని చెప్పాలి, బతికి బయటపడ్డారని చెప్పాలి. అయితే ఇక్కడ అసలు కారణం ఏంటి, ప్రమాదానికి ఎందుకు జరిగింది అంటే మాత్రం ప్రధానంగా అక్కడ కనిపిస్తున్నది ఒకటే. ఏదైతే ఆ బైకర్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి వెళ్తున్న ఒక పెట్రోల్ బంక్ దగ్గర, అది కూడా తెల్లవారుజామున 2:30 తర్వాత పెట్రోల్ కొట్టించుకుంటున్న ఒక దృశ్యం అయితే సీసీ కెమెరాలో విడుదలైంది. దాన్ని బట్టి అసలు ఏం జరిగింది అని ఎంక్వైరీ చేస్తే వాస్తవానికి ఆ వ్యక్తి అయితే మృతి చెందాడు. అయితే బండి మీద ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అనేది ఆ సీసీ ఫుటేజ్ చూస్తే అర్థమవుతుంది. వాళ్ళిద్దరూ కూడా చిన్నపిల్లలే, పెద్ద యువకులేం కాదు. అయితే అందులో ఒకడికి, ఆ బండి డ్రైవ్ చేస్తున్న అబ్బాయికి అయితే ఆ పేరైతే శివశంకర్ ఎవరో ఉన్నట్టుంది పేరు, ఆ అబ్బాయికి ఆల్రెడీ పెళ్లి కూడా కుదిరింది అనేది కూడా. ఇంకొక అబ్బాయి ఉన్నాడు, తనైతే ప్రస్తుతం అక్కడ లేడు, ఏమయ్యాడో ఎవరికీ తెలియదు. ఈ కోణంలో దర్యాప్తు చేస్తున్నప్పుడు వాస్తవానికి అతను మద్యం మత్తులో ఉన్నాడు, ఆ బైక్ డ్రైవ్ చేస్తున్న సదరు వ్యక్తి. ఈ బస్సు ప్రమాదానికి ముందే అతను జాతీయ రహదారి మీద ఒక డివైడర్ను ఢీకొట్టి అప్పటికే తను చనిపోయాడు. దాంతో వెనక ఉన్న వ్యక్తి ఆ ఘటన చూసి అక్కడి నుంచి పారిపోయాడు, ఏం చేయాలో తెలియక. అయితే ఆ బండి మాత్రం రోడ్డు మధ్యలో ఉండిపోయింది. ఇది గమనించని ఈ బస్సు ఒక్కసారిగా ఆ బండి మీద ఎక్కి ఆ బండిని ఈడ్చుకుంటా వెళ్ళడం వల్ల అది ఫైర్ అయ్యి బస్సు ప్రమాదానికైతే గురి అయింది. ఇదంట అసలు కారణం. ఇది ఇప్పుడు తాజాగా వెలుగులోకి వస్తోంది. అంటే ఒక్కొక్క సందర్భంలో బస్సు ప్రమాదానికి అసలు కారణాలు ఏంటి అని గుర్తించడం కాస్తంత ఆలస్యం అయితే ఈ లోపల రకరకాల కారణాలు అయితే అలుకుంటూ వెళ్తారు. అయితే ఇప్పుడు బస్సు డ్రైవర్లు ఇద్దరూ పోలీసుల అదుపులోనే ఉన్నారు. ఇందులో డ్రైవర్ల నిర్లక్ష్యం ఎంతవరకు ఉంది అని అనుకోవాలి. అదే నేపథ్యంలో అసలు కారణం ఏంటి అంటే ఇది.